చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వాక్యం. తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. ఈ సందర్భం మనం మాట్లాడుకుంటే మరియా యోసేపు నజరేతులో ఉన్నారు. నిజానికి నజరేతు అంటే గలిలయ ప్రాంతంలో ఉంది. అంటే ఇజ్రాయేలు దేశంలో గలిలయ ప్రాంతం, గలిలయ ప్రాంతంలో నజరేతు అనే ఒక గ్రామం. అక్కడ మరియా యోసేపులు ఇద్దరు జీవిస్తూ ఉన్నారు. అప్పటికిద్దరికి పెళ్ళి అవ్వలేదు, కానీ ఏమంటే నిశ్చితార్థం అయ్యింది. మరియా అప్పటికే మరి యేసుక్రీస్తు వారిని మోస్తూ ఉంది. తన గర్భములో యేసుక్రీస్తు వారు ఉన్నారు. అయితే ఆ సందర్భంలో జీవితం అలా గడుపుతున్న ఆ రోజుల్లో సరిగ్గా ఏమండి అధికారులు ఒక ఆజ్ఞ జారీ చేశారు. అప్పుడు మరి మొదటిసారిగా ప్రపంచమంతటిలో ఎంతమంది ఉన్నారో ప్రజాసంఖ్య లెక్కించాలనేసి, ఎవరింటికి వారు వెళ్ళిపోవాలనేసి మరి అక్కడ ఆజ్ఞ జారీ చేశారు. నిజానికి అప్పటి వరకు ఎప్పుడూ కూడా మరి ప్రపంచమంతటిలో ఎన్ని కోట్లాది మంది ఉన్నారో ఎప్పుడూ లెక్కించలేదు. అదే మొదటిసారిగా లెక్కించడం ప్రారంభించారు. అలాగను ప్రారంభించినప్పుడు ఎవరింటికి వారు వెళ్ళిపోయి వారింటి దగ్గరుండి అధికారులు ఇంటికి వచ్చి రాసుకుంటా ఉన్నప్పుడు ఎంతమంది ఉన్నారు ఈ కుటుంబంలో అన్నప్పుడు ఎవరి కుటుంబాల్లో వారు ఉండాలి. అప్పుడు గవర్నమెంట్లోనికి నమోదవుతాయి ఈ పేర్లన్నీ కూడా. కాబట్టి ఇప్పుడు మరియా యోసేపులు నజరేతులో ఉన్నారు. ఇప్పుడు ఎక్కడికి రావాలి? బెత్లెహేము అనే గ్రామానికి రావాలి. ఎందుకంటే బెత్లెహేము వంశం ఇది, బెత్లెహేము గ్రామంలో దావీదు వంశంలో యోసేపు పుట్టాడు కాబట్టి ఇప్పుడు యోసేపు ఇంటికి మరియను తీసుకుని రావాలి. రావాలి కనుక నజరేతులో ఉన్న ఈ ఇద్దరు కూడా బయలుదేరి నడుచుకుంటూ ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రయాణం చేస్తూ ఉండి ఎక్కడికి వచ్చేసారు అంటే బెత్లెహేము అనే గ్రామానికి వచ్చేసారు. గ్రామం ఊళ్ళోనికి రాలేదు కానీ ఏమంటే గ్రామానికి బయట సరిగ్గా ఒక సత్రం ఉంది. సత్రం దగ్గరకు వచ్చేసరికి మరియకు ఏమండి నొప్పులు ఎక్కువగా రావటం మొదలుపెట్టింది. నొప్పులు ఎక్కువగా రావటం అంటే అప్పటికే 9 నెలలు పూర్తి అయిపోయింది. ఇంకా రోజులు అన్నమాట అండి. ఆ రోజుల్లో నొప్పులు ఎక్కువైపోయాయి. ఇంటికి వెళ్ళిపోయేంత ఏది ఆ సమయం లేదు, అంత ఓపిక కూడా లేదు మరియకు. ఆ టైంలో అరే సత్రం దగ్గరగా ఉంది కదా అనేసి యోసేపు ఏం చేశాడంటే మరియను తీసుకుని సత్రంలోనికి వెళ్ళాడు. వెళ్ళేసరికి సత్రంలో అనేక మంది ఉన్నారు.
అనేక మంది ఉండి ఖాళీ లేదు, అసలు ఖాళీ లేదు కదా ఏమండి, మరలా బయటకు వచ్చేసారు. సత్రం అంటే మీకు బాగా అర్థమయ్యే రీతిలో చెప్తాను. ఈ రోజుల్లో మనం ఎక్కడికైనా మరి వేరే గ్రామం కానీ ఎక్కడికైనా ఊరు వెళ్ళామనుకోండి, రోడ్డు మీదకి వస్తాం. బస్ స్టాండ్లు ఉంటాయి కదా, బస్సు రాలేదంటే బస్ స్టాండ్లో కూర్చుంటాం మనం. ఇప్పుడు ఈ రోజుల్లో బస్ స్టాండ్లు ఎలాగైతే సెంటర్ సెంటర్గా కట్టారో, ఆ రోజుల్లో కాలినడక మీద నడుచుకుంటూ వెళ్ళే ప్రజలకు ఆ రోడ్డు పక్కనే సత్రాలు కట్టేవారు. ఎందుకంటే ఆ రాత్రికి నిద్రపోయి అలసట తీర్చుకుని విశ్రాంతి తీసుకుని మరి మర్నాడు మరలా బయలుదేరి వెళ్తూ ఉండేవారు. కాబట్టి అటువంటి వారికి సత్రాలు రోడ్డు పక్కనే ఉండేవి. ఇప్పుడు సరిగ్గా సాయంత్రం అయ్యే ఆ టైంలో అనేక మంది ఆ సత్రంలోకి వచ్చేసారు. నడుచుకుంటూ వెళ్ళే ప్రయాణికులంతా కూడా సత్రంలో చాలామంది ఏమండి మరి నిండుగా ఏది ఆ సత్రంలో అనేక మంది ఉన్నారు ప్రయాణికులు. యేసు ప్రభు వారికి చోటు లేదు. చోటు లేనందున బయటకు వచ్చేసారు. ఇప్పుడు మరలా మరియా అలాగునే యోసేపు బయటకు వచ్చేసి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఒక పశువుల పాక కనిపించింది. పశువుల పాక అంటే ఊరికి బయట ఉంటాయి, గ్రామాల్లో ఉండవు కదా. ఇప్పుడు పశువుల పాక వచ్చిందంటే ఇక ఇల్లులు వస్తాయి, ఇల్లుల తర్వాత ఇక గ్రామం లోపలికి వెళ్ళిపోతాం మనం. సాధారణంగా ఇప్పుడు పరిస్థితులు మనం ఆలోచన చేస్తే పశువుల పాక దగ్గరికి వెళ్ళగానే యోసేపు బహుశా లోపలికి వెళ్ళి చూశాడు, ఖాళీగా ఉంది. మరియా రా, ఇది ఖాళీగా ఉంది, ఇంటికి వెళ్ళే అంత ఇంటికి వెళ్ళే అంత ఓపిక నీకు లేదు కదా, ఈ పాకలోకి వెళ్దాం అనేసి పశువుల పాకలోనికి మరియని యోసేపు తీసుకుని వెళ్ళాడు. వెళ్ళి అలా కూర్చోబెట్టాడు. ఈలోగా ఏమండి నొప్పులు ఎక్కువయ్యాయి, డెలివరీ అయిపోయింది. యేసుక్రీస్తు వారు పుట్టారు. పుట్టిన యేసుక్రీస్తు వారిని అక్కడే పశువులు త్రాగే ఏమంటే నీరు త్రాగే ఒక తొట్టు ఉంది. ఆ తొట్టిలో కాస్త గడ్డేసి దాని మీద ఒక క్లాత్ వేసి యేసుక్రీస్తు వారిని అందులో ఏమంటే పడుకోబెట్టాడు. ఎవరు? యోసేపు. ఈ వాక్యం అంతా మనం విన్నాం కదా. ఈ వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం ఈరోజు మాట్లాడుకోవచ్చు. పశువుల పాక యేసుక్రీస్తు వారికి చోటిచ్చింది కదండి. అయితే సత్రం ఇచ్చిందా? సత్రం ఇవ్వలేదు. సత్రం దగ్గరికి వెళ్ళారు, కానీ సత్రం ఏం చెప్పింది? నాలో చోటు లేదు, నాలో యేసు ప్రభు వారికి చోటు లేదు, నాలో అనేక మంది ఉన్నారు అని సత్రం చెప్పింది. కానీ పశువుల పాక నాలోనికి రండి, యేసుక్రీస్తు వారు నాలోనికి తీసుకురండి అనేసి ఏమండి పశువుల పాక యేసుక్రీస్తు వారికి చోటు ఇచ్చింది. ఇక్కడ మనం రెండు చూద్దాం. పశువుల పాక ఒక పక్కన మనకు కనిపిస్తూ ఉంది, రెండవది సత్రం కనిపిస్తూ ఉంది. సత్రము మాదిరి మనం ఉండకూడదు, పశువుల పాక మాదిరి మనం ఉండాలి. ఎందుకు? పశువుల పాక దేవునికి యేసుక్రీస్తులకు చోటిచ్చింది కాబట్టి.
యేసుక్రీస్తునకు ఎవరైతే చోటిస్తారో నిశ్చయముగా వారికి దీవెన కలుగుద్ది. ఒక ప్రాంతంలో ఒక christmas జరుగుతూ ఉంది. christmasకి వెళ్ళారు, ఇంకొక గంట వ్యవధి ఉంది, మొదలు పెట్టలేదు. ఈలోగా నాటికలన్నీ కూడా నేర్చుకుంటున్నప్పుడు చాలామంది ఇంకా గంట వ్యవధి ఉంది కాబట్టి నేర్చుకుంటూ ఉంటే ఒక చిన్న పిల్లవాడు ఆ నాటికలు వేసే ఏమండి వారిని చూసి నేను కూడా నాటిక వేస్తాను అని అన్నాడు. డాడీ నేను కూడా నాటికేస్తాను అని అంటే, ఒరే వాళ్ళంతా పెద్దోళ్ళరా, నీ వయసు కట్టుకుంటే 5 లేక 6 సంవత్సరాలు వద్దురా బాబు, వాళ్ళంతా పెద్దోళ్ళు, నువ్వేం చెప్తావు, వాళ్ళ మధ్యన నిలబడి ఏం చేస్తావు నువ్వు, సరికాదు వద్దు అని అన్నాడు. కింద పడిపోయాడు, దొల్లేస్తున్నాడు, ఏడ్ చేస్తున్నాడు. నేను నాటికేస్తాను, నేను నాటికేస్తాను, నేను నాటికేస్తాను ఇలాగున ఏడుస్తూ ఉంటే నాటిక నేర్పించి ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, ఏంటి మీ అబ్బాయి ఇలా దొల్లేస్తున్నాడు దేనికేనంటే, నాటికేస్తానంటాడు కుదంత లేడు అని అంటే, ఏనన్నా నాటికేస్తావా అని అంటే, అవును అంకులు నేను నాటికేస్తాను నేను అని అన్నాడు. సర్లేరా నీకు కూడా నేను నేర్పుతాను అనేసి తీసుకెళ్ళి, నువ్వేమి పెద్దగా ఏం మాట్లాడక్కర్లేదు, మరియా యోసేపులు ఇద్దరు మరి యేసుక్రీస్తు వారిని చేతిలో పెట్టుకుని నీ దగ్గరికి వస్తారు స్టేజ్ మీద. అప్పుడు వాళ్ళు వచ్చి ఒక మాట అడుగుతారు, యేసు ప్రభువునకు మీ ఇంట్లో చోటుందా అని అడుగుతారు. నువ్వేం చెప్తావంటే మా ఇంట్లో చోటు లేదు అని చెప్పాలి. అలా చెప్తే నాటికి అక్కడ అయిపోతుంది అని చెప్పారు. ఓ అంకులు అంతే కదా, మా ఇంట్లో చోటు లేదని చెప్పాలి అంతే కదా, అంతే, ఆ మొక్కు చెప్తే సరిపోతుంది అని చెప్పారు. ఈ కనుమ వాళ్ళంతా కూడా పెద్దవారే. ఈ నాటికలో ఏమండి చిన్న అబ్బాయి, 5 లేక 6 సంవత్సరాల వయసు కలిగిన చిన్న అబ్బాయి ఒకే ఒక డైలాగ్, ఒకే ఒక మాట ఏమండి నేర్చుకున్నాడు. ఆ గంట ఏం డైలాగ్ అది, ఏ మాట అది? యేసు ప్రభువుకు మా ఇంట్లో చోటు లేదు అనే మాట అంతే. సభ ప్రారంభమైంది, పాటలు, అలాగనే సాక్ష్యాలు, అలాగనే ఏమండి వాక్యము, తర్వాత నాటికలు. ఈ నాటిక వేయడానికి అందరు స్టేజ్ మీదకి ఎక్కారు. ఈ అబ్బాయిని కూడా ఎక్కించారు. నిజానికి ఈ అబ్బాయి వెనకాల ఒక ఇల్లు, అట్టతో వేయబడిన ఇల్లు ఉంది. అంతేకాకుండా ఏమండి ఈ అబ్బాయి ఇంటి ముందర నిలబడి ఉన్నాడు. సరిగ్గా ఇంటి దగ్గరకు వస్తున్నారు. ఎవరు? మరియా, యోసేపు. ఏమండి చేతిలో యేసుక్రీస్తు వారిని పట్టుకుని ఈ నాటికలో వస్తూ ఉన్నారు. ఈ ఇంటికి వచ్చి ఈ అబ్బాయి దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నారు, అయ్యా యేసు ప్రభు మీ ఇంటికి వచ్చాడు, మీ ఇంట్లో చోటుందా అని అన్నారు. ఈ అబ్బాయి ఏం చెప్పాలి ఇప్పుడు? చోటు లేదు యేసు ప్రభువుకు మా ఇంట్లో అని చెప్పాలి. ఈ అబ్బాయి అన్నాడు కదా చోటు ఉందని అన్నాడు. పక్కనే ఉన్న నాటికి నేర్పించాడే, ఒరే చోటు లేదని చెప్పరా, నువ్వు నాటికి పాడు చేయకు, చోటు లేదని చెప్పు అని అన్నాడు.
అబ్బాయి లేదంకులు చోటు ఉంది అని అన్నాడు. పక్కనే తల్లి తండ్రి, ఒరే ఒరే మొత్తం నాటకంతా పాడైపోతుందిరా, చోటు లేదని చెప్పు, నువ్వు చోటు లేదంటే సరిపోద్ది, నాటక అయిపోద్ది అంటే, అమ్మా లేదు లేదు చోటు ఉంది అని అన్నాడు. మొత్తం నాటకంతా పాడైపోయింది. అరే రే మొత్తం పాడు చేసాడు చిన్న కుర్రాడు అని అందరు సభ అంతా అనుకుంటా ఉన్నారు. దగ్గరికి వచ్చి నేర్పించేవాడు, ఏంటి ఇలా చేసావు నువ్వు, చిన్న కుర్రాడు కదా, నాటకంలో నీకు అవకాశం ఇచ్చాను నేను, ఏడుస్తున్నావని ఒక చిన్న ముక్క చోట్లేదు మా ఇంట్లో అంటే వదిలిపోద్ది, నువ్వు ఆ డైలాగ్ చెప్పకుండా ఆ మాట చెప్పకుండా నువ్వేంటి ఇలాగా నువ్వు మాట్లాడావు, చోటు ఉందో చోటు ఉందో అంటున్నావు అని అంటే, ఆ అబ్బాయి అన్నాడు, అంకులు మా అమ్మ మా నాన్నగారు నాకు ఒక మాట చెప్పారు, మన నిమిత్తం యేసుక్రీస్తు వారు శిలువలో ప్రాణం పెట్టారు కదా, అంటే తన జీవితాన్నే మన కోసం త్యాగం చేశారు కదా, అంతగా త్యాగం చేసిన యేసుక్రీస్తు వారికి మరి మన ఇంట్లో చోటు ఇవ్వకపోతే ఏమన్నా బాగుంటుందా? కాబట్టి ఎవరన్నా వస్తే చోటు లేదు అంటాను కానీ యేసుక్రీస్తు మా ఇంటికి వస్తే చోటు లేదని నేను చెప్పను అని అన్నాడు. నాటికి పాడైపోతే అయిపోయింది, కానీ ఇతడికి చాలా సంతోషం వచ్చేసి ఒకసారిగా నిలబడి మౌత్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? అయ్యా ఇది జరిగింది, అబ్బాయి ఎలాగన్నాడు, యేసుక్రీస్తుకైతే చోటు ఉందట, ఎవరికైనా అయితే లేదు కానీ మరి యేసుకైతే తన ఇంట్లో చోటిస్తాడట అని చెప్పగానే సభ అంతా మీటింగ్ అంతా తప్పలు కొట్టేశారు. నిజమే కదా, యేసుకు చోటు ఉందట ఆ అబ్బాయి ఇంట్లో, ఇంకెవరికి చోటు లేదట, యేసుకైతే నేను ఇస్తానంటున్నాడు. ఆ అబ్బాయి అన్నట్లుగా మన ఇంట్లో యేసుక్రీస్తు వారికి మనం చోటు ఇవ్వాలి. ఇక్కడ మనం రెండింటిని మనం చూసాం మూలవాక్యంలో. ఒకటి పశువుల పాక, రెండవది సత్రము. పశువుల పాక యేసుకు చోటు ఇచ్చింది, రెండవది సత్రము యేసుకు చోటు ఇవ్వలేదు. ఇక్కడ ఉదాహరణలో మనం చూసిన ఈ అబ్బాయి, చిన్న అబ్బాయి యేసుకి తన ఇంట్లో చోటు ఇచ్చాడు. మనము కూడా ఇప్పుడు ఏం చేయాలట? యేసు ప్రభువునకు మన ఇంట్లో చోటు ఇవ్వాలి. మనము ఎప్పుడైతే యేసు ప్రభువునకు మనము ఇంట్లో చోటిస్తామో మన జీవితాలన్నీ కూడా వెలుగుతో నింపబడతాయి, దీవెనతో నింపబడతాయి, ఆశీర్వాదముతో నింపబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభువునకు మన ఇంట్లో చోటిచ్చే వారిగా ఉండాలి. సత్రం ఎలాగైతే చోటిచ్చిందో మనం కూడా మన ఇంట్లో చోటు ఇవ్వాలి. అది నిజమైన భక్తి అంటే. మన ఇంట్లో చోటు ఇవ్వడం అంటే అర్థం ఏంటి? అప్పుడైతే ఏమండి, యేసు క్రీస్తు శరీరధారిగా ఉన్నారు కాబట్టి, బాలుడుగా ఉన్నాడు కాబట్టి ఏమండి యేసుకు చోటిచ్చారు ఆ దినాల్లో. ఇప్పుడు మరి శరీరధారిగా ఆయన లేరు కదా. ఇప్పుడు జక్కయ్య ఉన్నాడు, ఆ త్వరగా దిగిరా అని అన్నప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చేసాడు, తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. జక్కయ్య, పొట్టు జక్కయ్య తన ఇంట్లో చోటిచ్చాడు. ఎవరికి? యేసు ప్రభుకు. ఎందుకు ఇచ్చాడు?
శరీరధారిగా యేసు ప్రభు వారు ఉన్నారు కాబట్టి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అలాగనే ఇంకా మనం ఇలా మాట్లాడుకుంటే మార్త కూడా గ్రామానికి యేసు ప్రభు వచ్చారు, ఆయన గొప్ప దేవుడు అని తెలుసుకుని తను తీసుకుని తన ఇంట్లోకి తీసుకెళ్ళింది. అంటే మార్త కూడా తన ఇంట్లో ఏమిచ్చింది? యేసు ప్రభుకు చోటు ఇచ్చింది. ఇలాగ మనం ఆలోచన చేస్తే ఏమండి, అనేక మంది మరి యేసుక్రీస్తు వారికి చోటిచ్చారు. ఆయన శరీరధారిగా ఉన్నాడు కాబట్టి. ఇప్పుడైతే ఆయన శరీరధారిగా లేడు కదా, మనం ఎలాగిస్తాం మన ఇంట్లో చోటు అనేది మనం చూస్తే ఇక్కడ మనకి ద్వితీయోపదేశ కాండములో 6వ అధ్యాయములో 9వ వాక్యంలో ఇక్కడ కనిపిస్తూ ఉంది, కొన్ని మాటలు కనిపిస్తూ ఉన్నాయి చూడండి. నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. వేటిని? దేవుని వాక్యాలు. ద్వారబంధం అంటే గుమ్మాలు. ఇప్పుడు మన గుమ్మం మీద, తలుపుల మీద, గోడల మీద, గౌనుల మీద, గేటుల మీద ఏమి రాయాలట? దేవుని వాక్యాలు రాయాలి. ఇదే మాట మనకి ఎక్కడ కనిపిస్తుంది? ద్వితీయోపదేశ కాండము 11:20లో కూడా కనిపిస్తుంది. అంటే మన ఇంట్లో గుమ్మం మీద ఏముండాలి? దేవుని వాక్యం ఉండాలి. తలుపుల మీద ఏముండాలి? దేవుని వాక్యం ఉండాలి. గోడల మీద ఏముండాలి? దేవుని వాక్యం ఉండాలి. మన ఇంట్లో ఈ విధంగా వాక్యానికి చోటిస్తే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం కనుక యేసు ప్రభువునకు మనం చోటిచ్చిన వారము. మన ఇంట్లో ఇస్తా ఉన్నామా? దేవుని వాక్యాలకు చోటిస్తా ఉన్నామా? యేసు ప్రభువునకు చోటిస్తా ఉన్నామా? ఇవ్వాలి. ఎందుకంటే యేసయ్యే మన ఇంట్లో ఉంటే ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదము. ఈ దినాల్లో ఎలాగున్నారట చూడండి, కొన్ని ఇల్లులు ఏమండి ఆ గుమ్మాల మీద, గోడల మీద, తలుపుల మీద ఏం కనిపిస్తాయి? సినిమా బొమ్మలు కనిపిస్తాయి. సినిమాకు సంబంధించిన ఆ హీరో కానివ్వండి, హీరోయిన్ కానివ్వండి, ఏమండి పేపర్లో పడ్డవి గ్రీటింగ్స్ కట్ చేసేసి అవి గుమ్మాలకి గోడలకి అంటిస్తారు. నేను అంటాను, సినిమాకి నువ్వు ప్రధానమైన స్థానం ఇస్తున్నావా, లేకపోతే దేవునికి ప్రధానమైన స్థానం ఇస్తా ఉన్నావా? వేటికి నువ్వు స్థానం ఇస్తా ఉన్న ప్రధానమైన స్థానం ఒక్కసారి గ్రహించు. నీ గుమ్మం మీద కనిపిస్తే దేవుని వాక్యమే కనిపించాలి. నీ గోడల మీద కనిపిస్తే దేవుని వాక్యమే కనిపించాలి. నీ తలుపుల మీద, ఏది నీ గేట్ల మీద దేవుని వాక్యమే కనిపించాలి. అప్పుడు మన ఇంట్లో చోటిచ్చినట్లు. వాక్యానికి చోటిస్తే వాక్యమే దేవుడు కనుక యేసుకు చోటిచ్చినట్లే మనం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రహించిన వారి వాక్యాన్ని ఏమంటే మన ఇంట్లో చోటివ్వాలి. ఎవరైతే మన ఇంట్లో చోటిస్తారో వారికి మెండైన ఆశీర్వాదములు కలుగుతాయి. దేవుని రాలేదండి, ఆశీర్వాదం రాలేదండి అని అంటారు. కానీ ఏమండి వాక్య ప్రకారంగా నడిచే వ్యక్తులు తక్కువ, బాగా అరుదు. వాక్య ప్రకారంగా నడిస్తే దేవుని ఎందుకు రాదండి? ఆశీర్వాదం ఎందుకు రాదు? వాగ్దానంలోకి ఎందుకు వెళ్ళాం? వాగ్దానం అయితే పొందుకున్నాం కానీ దేవుడు ఇంకా వాగ్దానాన్ని నెరవేర్చలేదంటే కారణం వాక్య ప్రకారంగా నడవకపోవడమే. ఇజ్రాయేలీయులకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, కానీ వాగ్దానంలోనికి రాకుండా 40 సంవత్సరాలు అరణ్యంలో నడవడానికి గల కారణం వాక్య ప్రకారంగా నడవకపోవడమే. వాక్య ప్రకారం నడిస్తే వాగ్దానంలోనికి వెళ్తాం, మనం దీవించబడతాం, అనేక మందికి దీవెనకరంగా మార్చబడతాం, మన బంధువులలో తలగా చేయబడతాం. మనం నడుస్తూ ఉన్నారా వాక్య ప్రకారంగా? ఈ వాక్యంలో ఉన్న మాట ప్రకారంగా మీ ఇంట్లో వాక్యాలకు చోటిచ్చారా? అయితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మన ఇంట్లో ఇవ్వాలండి చోటు. ఇక రెండవది మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము 119:11, నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. చూడండి ఎంత బాగుందో. ఇదే మాట యోబు గ్రంథము 22:22లో కూడా మనకు కనిపిస్తుంది. నిజానికి కీర్తన గ్రంథంలో ఎవరు మాట్లాడారు? దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? నా హృదయములో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను, పాపము చేయకుండానట్లు. నేను పాపం చేయకుండా నీ వాక్యాన్ని నేను ఉంచుకున్నాను. అంటే దావీదు యొక్క హృదయంలో ఏముంది? దేవుని వాక్యం ఉంది. మీ హృదయంలో ఏముంది? దేవుని వాక్యం ఉందా? మీ హృదయంలో దేవుని వాక్యం ఉంటే మీరు దేవునికి చోటిచ్చినట్లే. మన హృదయంలో యేసు ప్రభువునకు చోటు ఇవ్వాలి. మనం మన హృదయంలో యేసుక్రీస్తు వారు జీవిస్తే ఎంత దీవెనండి, ఎంత ధన్యత అండి. యేసుక్రీస్తు వారికి మన హృదయంలో చోటిస్తూ ఉన్నామా? ఇంతగా మనకు హృదయం ఎక్కడుంది? ఇలాగ అడిగితే హృదయం తల్ల ఉందని కొంతమంది, మొక్కల్లో ఉందని కొంతమంది, ఎక్కడుంది ఎక్కడుంది అని అంటారు. కానీ ఎక్కడుందో చెప్పరు. హృదయం అంటే మనకి ఎక్కడ ఉంటుంది? నిజానికి హృదయం వేరు, గుండె వేరు, రెండింటినీ కలిపి చెప్పేస్తారు కొంతమంది. గుండె అంటే వేరు, హృదయం అంటే వేరు. గుండె ఏమంటే శరీర సంబంధి, కోస్తే కనబడుతుంది. కానీ హృదయం అనేది ఆత్మ సంబంధి, కోస్తే కనిపించదు. అలాగనే మనసు కూడా ఏమంటే తలలో ఉంటుంది. ఎందుకంటే మనసులో తలంపులు వస్తాయి కదా, మరి ఆ తలంపులు బట్టి మనసు ఎక్కడుంది? తలలో ఉంది. బ్రెయిన్ ఏమో శరీర సంబంధి, మనసేమో ఆత్మ సంబంధి. తలకే బదలు కొట్టేస్తే బ్రెయిన్ కనిపిస్తుంది, కానీ ఏమంటే బ్రెయిన్లో ఉన్న మనసు మట్టికి కనిపించదు, ఆత్మ సంబంధి. ఎలాగనో మనము చెప్పుకుంటే కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి. కాబట్టి హృదయం అనేది ఎక్కడుంది? ఈ హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యానికి చోటు ఇవ్వాలి. ఎవరైతే దేవుని వాక్యానికి చోటిస్తారో ఏమండి వారు యేసునకు చోటించినట్లు. ఆ దినమున పశువుల పాక ఎలాగైతే యేసు ప్రభువునకు చోటిచ్చిందో, ఈ దినమున నీవు కూడా నీ హృదయంలో చోటివ్వాలి. నీవు చోటిస్తే నిశ్చయముగా దేవుడు దీవిస్తాడు.
యేసుక్రీస్తు వారు ఎంత విలువైన దేవుడండి. ఇటువంటి విలువైన దేవునికి నీ హృదయంలో చోటివ్వాలి కదా. మరి మన హృదయంలో చోటిస్తే ఆయనకి ఎంత ఎవడి దీవెన మనకి, ఎంత ధన్యత, ఎంత ఆశీర్వాదము. కాబట్టి మన వాక్య ప్రకారంగా కూడా మనం మాట్లాడుకుంటే మన హృదయంలో యేసుకు చోటివ్వాలి. అంతేకాకుండా మనం ఇంకా ముందుకు మాట్లాడుకుంటా వెళ్తే ఆది కాండములో 18-19లో కనిపిస్తుంది. తన తర్వాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములను జరిగించచ్చు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను అని వ్రాయబడి ఉంది. ఎవరు మాట్లాడుతూ ఉన్నారు? దేవుడు. ఎవరి గురించి? అబ్రహాము గురించి. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు? రాబోయే దినములలో అబ్రహాము తన కుటుంబానికి, తన పిల్లలకు నా వాక్యాలు నేర్పిస్తాడు, నా వాక్యాలు నేర్పిస్తాడు. నాకు తెలుసు, నేను ఎరిగి ఉన్నాను అంటున్నాడు దేవుడు. అప్పటికైతే అబ్రహాము ఇంకా పిల్లలకు వాక్యాలు బోధించట్లేదు. అప్పటికైతే అబ్రహాము ఏమండి తన కుటుంబానికి ఏమాత్రం బోధించట్లేదు దేవుని వాక్యాలు. కానీ రాబోయే దినములలో తన పిల్లలకు దేవుని వాక్యాలు బోధిస్తాడు, తన కుటుంబానికి దేవుని వాక్యాలు బోధిస్తాడు. అంటే అబ్రహాం బోధించగా తన పిల్లల్లో దేవుని వాక్యం ఉంటుంది. అబ్రహాం బోధించగా తన కుటుంబంలో దేవుని వాక్యం ఉంటుంది. దేవుని వాక్యం కుటుంబంలో ఉందంటే యేసుక్రీస్తు ఉన్నట్లే కదా. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. మన కుటుంబాల్లో దేవుని వాక్యం ఉండాలి. మన కుటుంబాల్లో యేసుక్రీస్తు వారు ఉండాలి. మన కుటుంబంలో యేసునకు చోటు ఇవ్వాలి. మనం చోటు ఇవ్వాలి. ప్రతిరోజు రాత్రిపూట కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. కుటుంబ సహితంగా పాట పాడడం, వాక్యం చదవటం, ఎలాగున కుటుంబ సహితంగా మనము ప్రార్థన చేసుకుంటే మన కుటుంబంలో యేసునకు చోటిచ్చినట్లే కదా. ఉన్నామా? అలాగా ఉండాలండి. మన కుటుంబాల్లో యేసు ఉండాలి, ఎవరెవరో కాదు. మన కుటుంబంలో యేసు క్రీస్తు వారుంటే ఎంత దీవెనండి, ఎంత ఆశీర్వాదం అండి. కాబట్టి మూడవ మాటగా మనం చూస్తే మన కుటుంబంలో యేసునకు చోటు ఇవ్వాలి. ఆ దినమున సత్రము చోటు ఇవ్వలేదు, కానీ పశువులు పాకిచ్చింది. పశువులు పాక యేసు ప్రభునకు చోటిచ్చి ఏమంటే ఈరోజు కూడా ఎంతగానో ఘనతలో ఘనపరచబడతా ఉంది. ఎక్కడ christmas అయినా చూడండి, పశువులు పాకేస్తారు, అవునా కదా చెప్పండి. ఎక్కడ christmas జరిగినా ఏముంటుంది? పశువుల పాక ఉంటుంది. అంత ఘనత ఎవరిచ్చారు? దేవుడే. ఎందుకు ఇచ్చారట? ఆ దినమున యేసునకు చోటిచ్చింది కాబట్టి పశువుల పాక. ఈ రోజుల్లో కూడా ఏమంటే ఈ దినాల్లో కూడా ఆ పశువుల పాకకు అంత ఘనత ఇచ్చాడు దేవుడు.
కొంతమంది చిన్న పాకేస్తారు, కొంతమంది పెద్ద పాకేస్తారు, మొత్తం మీద పశువులు పాకేస్తారు. కారణం ఏంటి? ఆ దినమున యేసునకు చోటిచ్చింది కాబట్టి. ఈ క్రిస్మస్లో సత్రాలు ఎక్కడైనా చూసామా? సత్రం ఎక్కడైనా కనిపించిందా? కారణం ఏంటి? యేసుకు చోటు ఇవ్వలేదు కాబట్టి. యేసుకు చోటు ఇవ్వకపోతే మరుగైపోవడమే, యేసుకు చోటిస్తే నిత్యము బ్రతకడమే. ఇటువంటి వాక్యాలు విని యేసు ప్రభునకు నీ ఇంట్లో చోటు ఇవ్వకుండా, యేసు ప్రభునకు నీ హృదయంలో చోటు ఇవ్వకుండా, యేసు ప్రభునకు నీ కుటుంబంలో చోటు ఇవ్వకుండా నువ్వు బ్రతికితే నీ జీవితానికి అర్థం ఉండదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో యేసు ప్రభునకు చోటు ఇవ్వండి. ప్రతి ఒక్కరూ కూడా మీ హృదయంలో యేసు ప్రభునకు చోటు ఇవ్వండి. ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబంలో యేసు ప్రభునకు చోటు ఇవ్వండి. అప్పుడు మీరు ఏం చేసినా కార్యాలు జరుగుతాయి. ఎలా చేసినా ప్రార్థన జవాబు వచ్చేస్తుంది. మీ మనసులో తలుచుకుంటేనే ఆయన మీతో మాట్లాడతాడు. ఎవరైతే యేసుక్రీస్తు ఏమండి యేసుక్రీస్తుని కలిగి ఉన్నారో, యేసుక్రీస్తు వారికి చోటిచ్చారో, వారు ఎలాగున ప్రార్థన చేస్తే అలాగున కార్యాలు జరుగుతాయి, కార్యాలు జరుగుతాయి, అంతలాగున కార్యాలు జరుగుతాయి. మన నిమిత్తమై ఎంత త్యాగం చేశాడండి ఆయన. ఆ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి కదా. ఇప్పుడు ఒక ప్రాంతంలో తల్లి కొడుకులు ఉన్నారు. తల్లి 17వ సంవత్సరం ఎవరికి అబ్బాయికి ఒక చిన్న గిఫ్ట్ పట్టుకుని వచ్చింది. చూశాడు, ఆ ప్యాకింగ్ చింపు చూడగానే చిన్న గిఫ్ట్. అమ్మా ఇదేంటమ్మా ఎంత చిన్న గిఫ్ట్ ఇచ్చావు, నువ్వేమన్నా బైక్ కొని ఆ కీసిందులో పెట్టావో మరి ఎంత అలాగానే నేను అనుకున్నా మనసులో ఎంత సంతోషపడ్డాను నేను. ఏంటమ్మా చిన్న గిఫ్ట్ ఇచ్చా, నా తోటి కుర్రోళ్ళు బైకుల మీద తిరుగుతూ ఉన్నారు, కార్ల మీద తిరుగుతూ ఉన్నారు, కనీసం నువ్వు బైక్ అన్నా నాకు ఇంకేమలేదు, పుట్టినరోజు గిఫ్ట్ అన్నా మరలా చిన్నది తెచ్చావు అని నిరాశగా మాట్లాడాడు. తల్లందవరే వచ్చే సంవత్సరం పెద్ద గిఫ్ట్ ఇస్తానరా, ఎవ్వరూ ఇవ్వలేని గిఫ్ట్ ఇస్తానరా అని అన్నాడు. అలాగే అమ్మ అని అన్నాడు. రోజులు అయిపోతూ ఉన్నాయి. ఈ అబ్బాయికి కాస్త ఆరోగ్యం బాగోదనమాట అండి. హాస్పిటల్కి ఎప్పుడు తీసుకెళ్తూ ఉంటుంది. అయితే డాక్టర్ గారు ఫోన్ చేశారు, ఒకసారి మీ అబ్బాయిని తీసుకురా అని. సరిగ్గా సంవత్సరం అయిపోయింది. 18వ సంవత్సరం ఏమండి రేపే వస్తుంది అబ్బాయికి, రేపే అబ్బాయి పుట్టినరోజు. డాక్టర్ గారు ఫోన్ చేశారు. అలాగే నన్ను తీసుకెళ్ళింది. డాక్టర్ గారు చెకప్ చేశారు. నిజానికి హార్ట్ కంప్లైంట్ ఈ అబ్బాయికి, ట్యాబ్లెట్లు వాడుతూ ఉన్నారు. డాక్టర్ గారు అన్నారు, అమ్మా ఇక మీ అబ్బాయి బ్రతకడు, రోజులే, ఏమన్నా బ్రతకాలంటే తన గుండె తీసి ఇంకొకళ్ళ గుండె మీ అబ్బాయికి పెట్టాలి, ఎవరన్నా ఇస్తారేమో కనుక్కో అని అన్నారు. అయ్యా ఇప్పటికి ఇప్పుడు ఈ వారంలో దొరికేయాలంటే ఎవరిస్తారు గుండె, దయచేసి నిజంగా ఎవరైనా ఇచ్చినప్పటికీ కూడా కొనేంత ఓపిక కూడా నాకు లేదు, దయచేసి నా గుండె ఇస్తాను, మా అబ్బాయికి పెట్టాను అంది. మీ అబ్బాయికి పెట్టేలా నీ గుండె అలా పెట్టడం కుదరదు, మీ గ్రామపు పెద్దలు సంతకం పెట్టాలి, మీ కుటుంబం కూడా సంతకం పెట్టాలి, లేదంటే మా మీదకి వస్తుంది అని అంటే ఇంటికి వెళ్ళింది, సంతకాలు పెట్టించింది. ఆ కాగితం పట్టుకొచ్చి డాక్టర్ గారికి ఇచ్చి, రేపే నా గుండె తీసి మా అబ్బాయికి పెట్టాను, తెల్లవారుజామున ఆపరేషన్ చేశారంటే ఓకే. డాక్టర్ గారు ఏం చేశారంటే ఈమె గుండె తీసి తెల్లవారుజామున ఆ అబ్బాయికి పెట్టేశారు. ఈమె చనిపోయింది. చనిపోయే ముందర ఒక లెటర్ రాసి అబ్బాయికి ముందు డాక్టర్ గారికి ఇచ్చి, ఆపరేషన్ అయిపోయింది. తెల్లవారుజామున తెల్లారింది. 11, 12 ఆ సమయంలో డాక్టర్ గారు తన రూమ్లోకి వెళ్ళేసరికి అబ్బాయి లేసాడు, స్పృహ వచ్చింది. నాన్న ఎలాగుందా నీకు? బాగుందండి, కాకపోతే గుండె దగ్గర నొప్పిగా ఉందండి, ఆపరేషన్ చేశాం కదా, వేరే గుండె పెట్టాం, దాని గురించి అలాగుంది, తగ్గిపోతుందిలే నొప్పి ఏం కాదులే అని అన్నారు డాక్టర్ గారు. ఓకేనండి అని అంటే డాక్టర్ గారు, ఇదిగో ఈ లెటర్ మీ అమ్మ ఇచ్చింది చదువు అని అన్నారు. అయ్యో రూమ్లోకి రావచ్చు కదండి మా అమ్మ అని అంటే, చదువు నీకే తెలుస్తుంది అని అన్నారు. అనగానే లెటర్ తీసి చదువుతున్నాడు. రే, వచ్చే సంవత్సరం నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను, పెద్ద గిఫ్ట్ ఇస్తాను, ఎవరు ఇవ్వలేని గిఫ్ట్ ఇస్తాను అన్నారు కదా, ఇదిగో ఇచ్చాను ఈరోజు. నిజానికి గుండె ఉంటేనే కానీ నువ్వు బ్రతకవు డాక్టర్ గారు చెప్పారు. కొనేంత సామర్థ్యం నాకు లేదు, 20 లక్షలు 30 లక్షలు పెట్టేంత అంత డబ్బు మన దగ్గర లేదు, నీకు తెలుసు కదా. సర్లే, నేను అన్నీ అనుభవించాను, నేను అన్నీ చూశాను, అయితే నా కోరిక ఏంటంటే నువ్వు బ్రతకాలి, నువ్వు జీవించాలి, నువ్వు అన్నీ చూడాలి, అది నా కోరిక. కాబట్టి నా గుండె నీకు పెట్టమని చెప్పాను, నీకు పెట్టేశారు, కాబట్టి నీకు పెద్ద గిఫ్ట్ ఇచ్చాను రా, ఈరోజు నీ పుట్టినరోజు అని ఆమె ఆ లెటర్లో రాసిందండి. నిజంగా ఒక్కసారి గ్రహించండి, అతడు ఆశ్చర్యపోయాడు, మా అమ్మ నా నిమిత్తం ఎంత త్యాగం చేసిందా అని. ఈరోజు నేనంటాను, యేసుక్రీస్తు వారు కూడా మనందరి నిమిత్తము సిలువలో ప్రాణం పెట్టి ఏమంటే తన జీవితాన్ని త్యాగం చేసి మనందరికీ రక్షణ కలగజేశాడు ఆయన. ఆయన ఎంత త్యాగం చేశాడండి కదా. ఆయన చేసిన త్యాగము ఈరోజు మనందరికీ రక్షణ, బ్రతుకునిచ్చింది. ఆయన చావు, ఆయన మరణము మనకి బ్రతుకునిచ్చింది, మనకి జీవితాన్ని ఇచ్చింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఏమంటే యేసుకు చోటు ఇవ్వాలి. మూడే మూడు మాటలు. మన ఇంటిలో యేసుకు చోటు ఇవ్వాలి, మన హృదయంలో యేసుకు చోటు ఇవ్వాలి, మన కుటుంబంలో యేసుకు చోటు ఇవ్వాలి. ఈ విధంగా మనం ఉంటే మన జీవితాలన్నీ బాగుంటాయి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు అయా, ఇదిగో ప్రభువా, ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపా క్షేమములు మెండుగా కలగజేసి బలపరిచి నడిపింప చేయండి.
ఈ వాక్యం ఎందరైతే విన్నారో వారందరిని దీవించి బలపరచండి. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.